రాజకీయ పరంగా వైఎస్ కుటుంబంలో చిచ్చవనియండి, ప్రధాన కారణం అన్నది కడప. ఎందుకంటే గతంలో జరిగిన అంశాలు కూడా మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు, ఒకసారి నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను. కడపకి సంబంధించి వైఎస్ కుటుంబీకులే అక్కడ బాగా వేశారు, వేరే వాళ్ళకి ఛాన్స్ లేదు. రాజశేఖర రెడ్డి గారు అవనివ్వండి, వివేకానంద, జగన్మోహన్ రెడ్డి గారు. కానీ గత ఎన్నికల సమయానికి వచ్చేసరికల్లా ఆ సీటు భారతమ్మ గారు కుటుంబీకులకు వెళ్ళాలి అని చెప్పి మాట్లాడినట్టు, దానికి వివేక ఒప్పుకోకపోవడం, రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం కూడా భారత గారికి సంబంధించిన వాళ్ళు ఎవరూ కూడా యాక్టివ్గా అక్కడ లేరు. సో ఆ తర్వాత జరిగిన పరిణామాలు వాళ్ళు యాక్టివ్ అవ్వడం అన్నది వీళ్ళకి రుచించలేదు అన్నది, అంటే రాజకీయం అంతా కూడా గడప గడప చుట్టే తిరుగుతున్న నేపథ్యం. సో ఈ పరిస్థితుల్లో మళ్ళీ గత వైభవాన్ని మళ్ళీ పునరావృతం చేసుకునే విధంగా ఒకవేళ వివేక గారు వారసురాలు కాకపోయినా సరే, వారసుడైతేనే వారసుడు అంటారు, కూతురు కాబట్టి కాకపోయినప్పటికీ కూడా ఆ బ్రాండ్ ఉంచాలి అన్నది.
ఇప్పుడు వైసీపీ టీడీపీ మీడియాలు వాళ్ళు ఒకరి మీద ఒకరు వేసుకునే కథనాలు, వీటిలో ఒక పరిధి మించి నేను వెళ్ళలేను. రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి వైఎస్ షర్మిల గురించి, భారతమ్మ విజయమ్మ గురించి మనం మాట్లాడుతున్నాం. ముఖ్యమంత్రి భార్య నిజానికి ఏం రాజకీయాలు ఇంతవరకు లేరు. ఆమె నేను చెప్తున్నా, అయితే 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 ఆమె ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, మరుసటి రోజు మనం మాట్లాడవచ్చు.
అంటే ఆవిడ యాక్టివ్ అయ్యారని జగన్ వచ్చాక.
ఏ రోజునైతే వైసీపీ వాళ్ళు భువనేశ్వరి పేరు తెచ్చారో దాదాపు అదే సమయంలో వీళ్ళు భారతి పేరు తెచ్చారు.
అవును
వాళ్ళిద్దరూ కూడా కుటుంబాల్లో ఉన్నటువంటి భార్యల పేరుతో రాజకీయాలు వాటి మీద కథనాలు నడుస్తున్నాయి. వదిన మరదలు పోటాడుకుంటే మనకేంటి, అత్తకోడళ్ళు వదిన మరదలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఆఖరికి అత్తకోడళ్ళ సమస్య వదిన మరదల సమస్య తీసుకురావాలని ఏమన్నా దీనికి అసలు ఎక్కడ అంతు పంతు లేదు.
అవును
ఉంటే పోనీ ఆధారం బయట పెడితే దాని ఆధారం కాదు, కనీసం పలానా మాట్లాడారు ఇలా జరిగిందని. మాకు తాడేపల్లి ప్యాలెస్లో మాకు నిఘా ఉంది కాబట్టి అవన్నీ మాకు వచ్చాయి కాబట్టి వాటి ఆధారంగా నేను దాని గురించి మాట్లాడలేనండి. నేను ప్రత్యేక హోదా గురించి మాట్లాడతాను, రాజకీయాల గురించి మాట్లాడతాను, చంద్రబాబు నాయుడు ఎలా ఆలోచిస్తున్నాడని మాట్లాడతాను.
అవును.
కానీ భారతమ్మకు లేకపోతే ఆమె ఎవరు షర్మిలమ్మకు మధ్యలో ఏం సమస్య వచ్చింది అని అవే ఇస్తున్నారండి, వాడి చుట్టూ తిప్పుతున్నారు అసలు.
అంటే వచ్చే కథనాలన్నీ ఆ రకంగా అంటే పుట్టిస్తున్నారా?
ఎందుకంటే అసలు విషయాల్లో వీళ్ళ మధ్య తేడా లేదు, బీజేపీ విషయంలో తేడా లేదు, ప్రత్యేక హోదా కోసం పోరాడతాం, మేము ఎవరి మొహం చూడమని చెప్పగలిగిన సత్తా రెండు పార్టీలకు కూడా లేదు.
ఓకే. అవును
మూడోది అయోధ్య ఇవన్నీ భారతదేశం అంతా చర్చిస్తున్నా ఆ మాట లేదు. సో రాజకీయ అంశాలు లేవు, ఆర్థిక అంశాలు లేవు. ఎంతసేపటికి అసలు ఇంత ఈ స్థాయిలో ఎప్పుడు జరగలేదండి గతంలో.
అవును కరెక్ట్.
అంతకుముందు కూడా ఎన్టీ రామారావు రెండవ భార్య లేకపోతే పెళ్ళి దాని చుట్టూ చాలా కాలం తిప్పారు, ప్రజలు తీర్పిచ్చారు.
లక్ష్మీపార్వతి చుట్టే తిరిగింది
ఇచ్చినా ఇంతకాలం ఎప్పుడైనా ఆయన పెళ్లి చేసుకుంటూ 92లోనో ఎప్పుడో జరిగితే ఇంకా 30 ఏళ్ళ తర్వాత కూడా అదే చర్చ.
94. అవును.
అంటే నిజంగా ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందండి దీనివల్ల? నన్ను అడగండి, నేను నిజంగా అడుగుతున్నాను.
అంటే అంటే ప్రజలు డైవర్ట్ అవ్వట్లేదా?
అంటే దీంతో రాజకీయమైన లింక్ ఉందంటారా? ఆమె పోటీ చేస్తారా లేదా, లేకపోతే ఈమె వైఖరి ఎలా ఉంటుంది, కాంగ్రెస్ ఏం చేస్తుంది, ఇలాంటి విషయాలు మాట్లాడితే మనకేమన్నా కొంచెం ఉంటుంది. కానీ వదిన మరదళ్లకు కుదిరింది, అసలు ఆమె వల్లే వచ్చిందంట, వస్తే వచ్చిందో లేదో ఇది ఒక విధంగా చర్చించడానికి ఏం లేదు.
అవును అవును. ఓకే, కడప ఎఫెక్ట్ ఉంటుందా?
లేదు ఆమె పలానా సాక్షికి ఆమె ఎండీగా ఉన్నారు, ఆ కేసు వచ్చింది అని అంటే దాని గురించి మాట్లాడవచ్చు, because that is a public affair.
అవును.
లేదా కనీసం పబ్లిక్ తెలిసిన విషయమే. నిన్న గల్లా, మీరు నిజానికి మనం గల్లా జయదేవ్ నిన్న తన పదవి నుంచి నేను ఆయన
గల్లా జయబాబు ఇప్పుడు స్వచ్ఛందంగా రాజకీయాన్ని తప్పుకుంటున్నారన్నారు.
తప్పుకుంటున్నారా, బ్రేక్ ఇచ్చారా, విరమణ ఇచ్చారా, ఇవన్నీ మళ్ళీ ఒక చర్చ. మీరు ఈరోజు ఒక్కొక్క పత్రికలో ఒక విధంగా చూడండి.
అవును
తెలుగుదేశం నుంచి కొనసాగుతా అని చెప్పినట్టు ఒకరు హెడ్డింగ్ పెట్టారు.
అవును.
నేను చాలాసేపు విన్నాను, ఆయన ఆ మాట చెప్పినట్టు నేనే వినలేదు.
లేదు.
నేను బ్రేక్ అన్నాడు, ప్రత్యేక హోదా కోసమే నన్ను వేధించారని పెట్టి అని ఒక హెడ్డింగ్ పెట్టారు. కానీ ఆయన చెప్పింది చాలా స్ట్రైట్గా, తెలివిగా, సూటిగా చెప్పాడని నేను పెట్టా. ఏమని చెప్పాడు ఆయన? మొదటిది, రాష్ట్రంలో ఒక ప్రత్యర్థి ప్రభుత్వం వచ్చింది కాబట్టి వేధిస్తుంది. అంతకుముందు తెలుగుదేశం మేము పొత్తులో ఉన్నప్పటికీ కూడా మేము విడిపోయాం కాబట్టి విడిపోయిన మరుక్షణం బీజేపీ నన్ను వేధించింది. సో కేంద్రం ఎందుకు వేధించింది, రాష్ట్రం ఎందుకు వేధించింది, వేధించింది అన్న పదం కూడా వాడలేదు.
అవును
Because Galla Jayadev yesterday spoken as a business man.
అవును
ఆయన బిజినెస్ మ్యాన్గా మళ్ళీ పూర్తి ఫుల్ టైం బిజినెస్ మ్యాన్ అవుతున్నాడు కాబట్టి చాలా చాకచక్యంగా మాట్లాడు. పక్కన ఉన్న వాళ్ళు దాన్ని ఏదో కవరప్ చేయడానికి కొంత ప్రయత్నం చేయడం తప్ప, కానీ అక్కడ దాన్ని రాజకీయంగా ఎలా చూడాలండి? అన్ని వనరులు ఉండి అంత పోరాటం చేయగలిగిన ఒక ఎంపీ, రెండుసార్లు ఎంపీ తన సీట్ నుంచి తను తప్పుకోవడం అనే దాంట్లో రాజకీయ సంకేతాలు ఏం లేవా?
అవును.
అసలు రాజకీయ సంకేతాల గురించి ఒకరైనా మాట్లాడారు? అది తెలుగుదేశంకి అది ఎలాంటి సంకేతాలు ఇస్తుంది? లేదా తెలుగుదేశంలో ఉన్న నాయకుల యొక్క మనోస్థితిని, ఆలోచన స్థితిని ఏ విధంగా ప్రతిబింబిస్తుంది? నేనేమి రైట్ రాంగ్ నేను జడ్జిమెంట్ చెప్పడం లేదు.
అవును
అంటే కొన్ని అంశాలేమో మనం ఈ అంశాన్నేమో ఇంతసేపు చర్చిస్తాము, మీరంటే మీరని కాదు, బయట పబ్లిక్ డొమైన్లో దాన్నేమో అసలు చర్చించాము.
అవును.
పైగా ఆయన చేసిన కామెంట్స్ ఆయన చాలా జాగ్రత్తగా చేశాడు. నేను నిన్నేమో కాంప్లిమెంట్ కూడా చూసా, తెలివిగా సూటిగా సమస్య సూటిగా చెప్పాడు, ఎవరిని ప్రత్యేకించి బ్లేమ్ చేయలేదు.
అవును.
కానీ బిజినెస్ మ్యాన్, నిజాయితీ కలిగిన బిజినెస్ మ్యాన్ అంటే అదానీ అంబానీ రకరకాల కథలు వింటున్న ఈ దేశంలో నిజాయితీ కలిగిన బిజినెస్ మ్యాన్ వేధింపులకు గురవుతున్నారు అని ఒకటే సమస్యను ఆ సింగిల్ స్టేట్మెంట్ను మనం తీసుకోగలుగుతామా? పైగా బిజినెస్ మ్యాన్ల మీద పెట్టిన ప్రతి కేసు వేధింపు, ప్రతి కేసు తప్పని మనం చెప్పగలుగుతామా? ఇవి కదా చర్చించాలి. ఇది చర్చే కాదు. అంటే కార్పొరేట్ పాలిటిక్స్ ఒక విషయం అర్థమవుతుంది వర్మ, మీరు చెప్పిన దాని నుంచి కొంచెం డీవియేట్ అవుదాం. Corporate politicians whether they belong to Telugu Desam, Congress, ఎందుకంటే వైసీపీ ఎంపీ సత్యనారాయణ కూడా ఇక్కడికంటే తెలంగాణలో వెళ్ళి బిజినెస్ చేసుకుంటే బాగుంటుంది అని గతంలో చెప్పాడు.
అవును.
Corporate real estate I think.
అవును.
ఇప్పుడు గల్లా జయదేవ్ కూడా పరోక్షంగా యాజ్ ఎ కార్పొరేట్ ఆయన ఓపెన్గా అన్నీ చెప్పారు కదా. సో ఇక్కడ ఇన్ని సమస్యలు ఒక రాష్ట్రంలోనే పెట్టుకోకూడదు, 3 రాష్ట్రాల్లో పెట్టుకోవాలి, 3-4 రాష్ట్రాల్లో, ప్రపంచ స్థాయిలో కూడా పెట్టుకోవాలి. ఆ ప్రయత్నం చేస్తున్నా అన్నారు. కానీ తక్షణం ఆయన చేస్తున్న యాక్షన్ ఏంటి అంటే, కేశినేని ముగ్గురు ఎంపీలు ఉంటే ముగ్గురులో ఇద్దరు మానేస్తే, ఒకరు పార్టీ మారి ఒకరు మానేస్తే దాని నుంచి ఏం రాజకీయ సంకేతాలు ఏం మనం తీసుకోమా? కాబట్టి మీడియా ఇప్పుడు మీరు అన్న దాంట్లో అక్కడ వాళ్ళు పోటీ చేస్తారా లేదా, ఎవరైనా పోటీ చేయొచ్చండి, పూర్తి హక్కు ఉంది.
ఎఫెక్ట్ ఏమన్నా పడుతుందా అని.
వివేకానంద రెడ్డి హత్య మీద తప్పకుండా వాళ్ళు పోరాడొచ్చు.
అవును.
అయితే ఆ పోరాటం కోర్టులో జరుగుతుంది, అది పబ్లిక్ కోర్టు, ఇదేమో ప్రజా కోర్టు. కాబట్టి చేస్తే వాళ్ళు చేయొచ్చు, కానీ చేసే పరిస్థితి లేదేమో అని ఇంతకుముందు హైప్ ఇచ్చిన వాళ్ళు రాస్తున్నారు. ఇది ఎందుకు ఎంత జరుగుతుందో నాకు తెలీదు.
ఓకే.
ఇప్పుడు బహుశా మనం మాట్లాడుతున్న సమయంలో తులసిరెడ్డి ఉపన్యాసం అయి ఉంటే షర్మిలమ్మ మాట్లాడుతుండాలి, కడపలో కూడా జరుగుతుంది.
షర్మిల మాట్లాడు.
ఆమె ఒకటైతే నాకు అనిపిస్తుంది, వెదర్ షర్మిల చురుకైన నాయకురాలు, బాగా మాటగారు ఇవన్నీ అయినప్పటికీ అస్త్రాలన్నీ చాలా వేగంగా వాడేస్తున్నారేమో అని మనకు ఒక మాట అనిపిస్తుంది.
వైఎస్ఆర్ మీద కూడా ఆవిడ ఒక కామెంట్ చేశారు.
మొత్తం అస్త్రాలన్నీ ఇప్పుడు అర్జునుడు ఇది భారతంలో అనివార్యమై ఇంద్ర నాగాస్త్రాన్ని ముందుగా ప్రయోగిస్తాడు కర్ణుడు, దాంతో తర్వాత అవసరానికి అది ఉండకుండా పోతుంది.
అవును.
సో ఇలాంటి పరిస్థితులు ఈ స్టోరీస్ అన్నీ నిజం చేయడం కోసం వచ్చినవి వారం కూడా కాలేదు, ఆమె యాక్టివ్గా మొదలై అన్నీ వాడేస్తూ ఉన్నారు.
అవును.
ఆ తర్వాత ఏముంటాయి ఆమె ఎత్తుగడలు నాకు తెలియదు, కానీ ఒకటైతే నిజం, ఆ మిత్రుడు ఎవరో రాసినట్టుగా వీళ్ళెవరో రాజకీయంగా ఆమెను ఆదుకోరనే అంశాన్ని మటుకు గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంకా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ఒక వైఖరి తీసుకోగలిగితే దేశంలోనే కాంగ్రెస్ పార్టీకి కొంత అస్పష్టత ఉంది, ఏపీలో కూడా అదే అస్పష్టత కొనసాగుతుంది. కడప సభ అయ్యాక ఒక ఇది వస్తుంది, ఎందుకంటే కడప కీలకం కదా వాళ్లకు.
అవును.
యా,
నేను రెడ్డే రెడ్డే అని మాట్లాడడం, వైఎస్ఆర్ అన్నది అసలు జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో వైఎస్ఆర్సీపీలో లేనే లేడు అని చెప్పి ఆవిడ పదే పదే మాట్లాడడం, అదొకటి పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్నది.
ఏమనండి
ఆ వాయిస్ విన్నారా మీరు? ఒకసారి బయట ప్లే చేయండి అమ్మా, షర్మిల గారు బయట. రైట్, బయట కూడా తీస్తున్నారండి, ఆ బయట కూడా వ్యతిరేకంగా అంటే రెడ్డి అని క్లెయిమ్ చేసుకోవడం ఈవిడ పదే పదే.
అంటే అంతే కదా, ఆమె రాజశేఖర రెడ్డి కుమార్తె. నిజానికి ఆయనకు చాలా ఇష్టమైన విజయమ్మ కూడా పుస్తకంలో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఆ విషయం. అన్న తరఫున కూడా మాట్లాడారు. ఇంక ఇప్పుడు అవునన్నా కాదన్నా జగన్ విసిరిన బాణాన్ని అని కూడా అప్పుడు చెప్పారు. ఇప్పుడు హఠాత్తుగా ఆమె శాస్త్రి ఇంకోటి ఎందుకు అయిపోతారండి, ట్రోలింగ్.
అవును.
ఇప్పుడు వెంటనే ఆమె వైఎస్ అని పెట్టుకోకూడదండి, వీరెవరండి చెప్పడానికి?
అవును.
అసలు రాజ్యాంగాన్ని మార్చాలి, మహిళలు తండ్రి ఇంటి పేరు పెట్టుకోవాలా భర్తది అనేది వాళ్ళ ఇష్టం అని చెప్తారు. అసలు చాలామంది ఉద్యోగాలు చేసేవాళ్ళు వీళ్ళందరూ సొంత పేర్లే పెట్టుకుంటున్నారు.
అవును.
మా ఆవిడ జంధ్యాల అని ఆమె ఇంటి పేరే పెట్టుకుంటుంది, కానీ telakapalli Ravi అని నా telakapalli Ravi, ఎందుకని ఆమె రికార్డులన్నీ ఆ పేరుతో ఉంటాయి.
ఓకే.
ఆ రికార్డులన్నీ ఆ పేరుతో ఉంటే ఏం సమస్య ఉంది?
ఇదంతా మళ్ళీ చేంజ్ చేసుకోవడం ఇదంతా ఇబ్బంది కలుగుతుంది.
పిల్లల వాళ్ళకు తర్వాత నడుస్తుంటుంది. కాబట్టి ఇప్పుడు షర్మిల వైఎస్ షర్మిల కాకపోతే ఆమె ఇంకొక పేరు పెట్టుకున్నా బ్రాకెట్లో వైఎస్ అని పెట్టుకున్నా నష్టమే ఉంది.
అవును అవును.
పూర్వం రచయిత్రులు అరికెపూడి బ్రాకెట్లో కోడూరి కౌసల్యాదేవి అని ఉండేది. ఆమె కోడూరి ఫేమస్, ఆ తర్వాత ఆమె అరికెపూడి అయ్యారు, బ్రాకెట్లో కోడూరి అని పెట్టుకునేవాళ్ళు.
రైట్,
ఇవన్నీ కానీ ట్రోలింగ్ అని చూడండి, నీచమైన భాషలో. నేను మొన్న కూడా చెప్పాను, షర్మిల మీద చెప్పటం ఇవన్నీ చేయటం చాలా దారుణం. You talk politics, you talk things cultural. Yeah.
Okay, ఒకసారి బయట విందాం సార్, బయట ప్లే చేయండి అమ్మా.
మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. వై అంటే వైవి సుబ్బారెడ్డి గారు, ఎస్ అంటే సాయిరెడ్డి గారు, ఆర్ అంటే రామకృష్ణ, సజ్జల రామకృష్ణ గారు. ఇలా తయారయ్యింది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీంట్లో వైఎస్ఆర్ గారు లేరు. ఇది జగన్ రెడ్డి పార్టీ, ఇది నియంత పార్టీ, ఇది ప్రజలను పట్టించుకోని పార్టీ, ప్రజా సమస్యలను పట్టించుకోని పార్టీ, ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టి బీజేపీకి బానిస అయిన పార్టీ. ముప్పేటి దాడి చేస్తున్నారు నా మీద, అన్ని వైపుల నుంచి దాడి చేస్తున్నారు నా మీద. నా సొంత వాళ్ళు అనుకొని 3800 కిలోమీటర్ల పాదయాత్ర చేశాను. నా బిడ్డలను, నా ఇంటిని పక్కన పెట్టి వైసీపీ పార్టీని ఒకప్పుడు నా భుజస్కంధాల మీద వేసుకొని నిలబెట్టాను. మనసు పెట్టి పనిచేశాను, నా రక్తం దారపోశాను, నా చెమట దారపోశాను. అదే వైసీపీ పార్టీ ఈ రోజు నా మీద దాడి చేస్తుంది. నా మీద ఎన్ని